కేవలం ఒక్క ఆలోచన మీ జీవితాన్ని మార్చే శక్తి ఉంది. ఈరోజు మీరు ఏం ఆలోచిస్తున్నారో అదే మీ రేపటి రియాలిటీ అవుతుంది. మీరు నమ్మే విధంగా మారతారు. ఒక్క ఆలోచన మీ జీవితాన్ని మార్చగలదని మీకు తెలుసా? మీ ఆలోచనలు మీ ఫ్యూచర్ని ఎలా డిసైడ్ చేస్తాయి? సో దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. అందులో నెంబర్ 1, పవర్ ఆఫ్ విజువలైజేషన్. గొప్ప వ్యక్తులు వారి సక్సెస్ని ఫస్ట్ వారి మైండ్లో చూస్తారు. ఎగ్జాంపుల్ ఎలాన్ మస్క్ గారు అండ్ కలాం గారు. వీళ్ళు ముందుగానే వాళ్ళ విజువలైజేషన్ పవర్తో వారి సక్సెస్ని వాళ్ళ మైండ్లో చూశారు. కాబట్టి ఈరోజు ఎంత సక్సెస్ఫుల్ అయ్యారో మనం గమనించవచ్చు. నువ్వు రోజుకు 100 సార్లు నాకు డబ్బు సమస్య ఉంది అని పదే పదే ఆలోచిస్తే నీ మనస్సు పేదరికాన్ని ఆకర్షిస్తుంది. అదే నువ్వు మెల్లగా డబ్బు సంపాదించినట్టు, లైఫ్లో సక్సెస్ అయినట్టు విజువలైజేషన్ చేస్తే నువ్వు ఆపర్చునిటీస్ రావడం గమనించవచ్చు. కాబట్టి మీరు ఇప్పటి నుండి ఆలోచించండి, మీరు కావాలనుకుంటున్న అండ్ మీరు ఉండవలసిన పొజిషన్ ఇప్పటి నుండి నేను ఇంకొక 5 ఇయర్స్లో ఏ పొజిషన్లో ఉండాలి అని. నెక్స్ట్ నెంబర్ 2, Subconscious Mind ప్రభావం. నువ్వు రోజు రిపీట్ చేసే ఆలోచనలు సబ్కాన్షియస్కి ప్రోగ్రామింగ్గా మారతాయి. అది ఎలా అంటే, నేను పేదవాడిని అనుకుంటే నీ మైండ్ దాన్ని నిజం చేసే పనిలో పడుతుంది. కాబట్టి నువ్వు సక్సెస్ఫుల్ అయ్యావు అని నీ సబ్కాన్షియస్ మైండ్ని మ్యానిపులేట్ చేయాలి. Example, Thomas Alva Edison failure story మనందరికీ తెలుసు. ఒక్క సక్సెస్ఫుల్ పని చేయడానికి అతనికి 10,000 సార్లు ఓటమి చూశాడు అని అందరు అనుకుంటారు. ఇదే విషయం ఎడిసన్ అడిగితే మాత్రం అతను ఒక్క సక్సెస్ఫుల్ పని చేయడానికి కేవలం 10,000 సార్లు ట్రయల్స్ వేశాను అని మాత్రం చెప్తాడు. అలాగే నువ్వు రెండు సార్లు ట్రై చేసి నువ్వు కోరుకున్న జాబ్ రాలేదని, ఇంకొక 2-3 సార్లు ట్రై చేసి నువ్వు అనుకున్న పొజిషన్లో ఇప్పుడు లేవని అనుకోకు. తప్పకుండా ఏదో ఒకరోజు నీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. ఎందుకంటే దానికోసం నువ్వు ఎంత కష్టపడుతున్నావో, నిద్రపోకుండా అండ్ టైంకి ఫుడ్ తినకుండా కూడా ఎంత కష్టం చేస్తున్నావో, ఎంత కృషి చేస్తున్నావో అదైతే వృధా కాదు. ఏ రోజైతే నువ్వు సక్సెస్ అవుతావో అదే రోజు నిన్ను నీ వెనకాల తిట్టుకునే నీ రిలేటివ్స్, నీ బ్యాడ్ ఫ్రెండ్స్ అందరి నోర్లు మూసుకుంటారు అందరూ. ఇక నెంబర్ 3, మార్నింగ్ రొటీన్. ఇందులో మీరు ఏం చేస్తారంటే, రోజు నిద్ర లేవగానే 5 నిమిషాలు నేను స్మార్ట్గా ఉన్నాను అని, ధనవంతుడిగా, ఆరోగ్యవంతునిగా ఉన్నట్టు అఫర్మేషన్స్ చెప్పండి మీ మైండ్కి. నెగిటివ్ థాట్స్ని ఒక బుక్ పైన రాయండి. సో వాటిని పాజిటివ్గా ఎలా ట్రై చేయాలో చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు టైం లేదు, ఇలా ఇక్కడ నుంచి నేను టైం మేనేజ్ చేసుకుంటాను. సో ఇలా అఫర్మేషన్స్ చెప్పండి మీ మైండ్కి. ఇక్కడ మన పాయింట్ ఆలోచనలు కాబట్టి అప్పుడప్పుడు నెగిటివ్ థాట్స్ కూడా రావచ్చు. మరి వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే సింపుల్. నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు గమనించండి, వాటిని రిప్లేస్ చేయండి. అంటే నేను చేయలేనుకు బదులు ట్రై చేస్తాను అని చెప్పండి. ఇంకా విజువలైజేషన్లో మీరు రోజు 5 నిమిషాలు మీ గోల్స్ని ఇమాజినేషన్ చేసుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం. రోజు 2 నిమిషాలు పాజిటివ్ థాట్స్తో మీ బ్రెయిన్కి సాఫ్ట్వేర్ అప్డేట్ ఇవ్వండి. ఇప్పుడు చెప్పే విషయం చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు గూగుల్లో ఏం సెర్చ్ చేస్తున్నావో అదే మీ ఇన్స్టాగ్రామ్ ఫీడ్ అండ్ ఫేస్బుక్ ఫీడ్గా చూపిస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ ఆలోచనలు గూగుల్ సెర్చ్ లాంటివి, వీటి రిజల్ట్ ఏ ఇన్స్టాగ్రామ్ ఫీడ్స్ వంటివి. సో దీన్ని బట్టి నీకు అర్థమవుతుంది కదా, నీ ఆలోచనలు పాజిటివ్గా ఉంటే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా సాధించవచ్చు అని. ఈ సోషల్ మీడియా ఆల్గారిథం అర్థమైతే సేమ్ అలాగే మన ఆలోచనలు సేమ్ అలాగే ఉంటాయని మర్చిపోవద్దు సోదర. ఇక్కడ నీ మైండ్ ఈక్వల్ టు ఫ్యాక్టరీ. ఎందుకంటే మీరు ఏం ఆలోచిస్తున్నారో అదే ఆలోచనలతో మీ యాక్షన్ ప్రొడ్యూస్ అవుతుంది. భగవద్గీతలో కృష్ణుడు మనిషి అంటే దేహం ఒక్కటే కాదు, మనిషి అంటే తన ఆలోచనల సమూహం అని చెప్పాడు. సో ఇవన్నీ పాటించి మీరు లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటూ ఫైనల్ టచ్, ఆలోచనలు వైరస్లా పాకుతాయి. మీరు ఏ వైరస్ని స్ప్రెడ్ చేస్తున్నారు? Positive or negativity? Comment సెక్షన్లో మీ విలువైన సమయాన్ని వెచ్చించి కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన మోటివ్ స్పార్క్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.